ఇవాళ కుప్పంలో కూడా మర్డర్ జరిగింది. ఈరోజు కుప్పం వేదికగా మర్డర్. ఈ మూడు ఇంజన్లు, ట్రిపుల్ ఇంజన్లు ఏవైతే ట్రబుల్ ఇంజన్లు ఉన్నాయో ఈ మూడు ఇంజన్ల యొక్క పరిస్థితి గమనించండి ఒక్కసారి. చంద్రబాబు నాయుడు గారు నేను ఒంటరిగా గెలవలేను, నాకు పవన్ కళ్యాణ్ గారు అవకాశం ఉంటే కలుపుకుంటాను అని కలుపుకున్నాడు. ఓకే, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీతో నేను ఒంటరిగా పోటీ చేయి గెలవలేనని పొత్తు పెట్టుకొని ఎన్ని అక్రమాలు చేశారో, ఎన్ని అఘాయిత్యాలు చేశారో, ఎన్ని తప్పులు చేశారో ఇవాళ అధికారంలో కూర్చున్నారు. మరి ఆయన యొక్క స్థాయి ఆయనే దిగజార్చుకొని వేదికల మీద ఉద్యోగస్తులను మాట్లాడుతున్నటువంటి పరిస్థితిని ఒకసారి గమనించండి. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ప్రతిపక్షంలో ఉంటే మాట్లాడతాడు. ఇవాళ ఉద్యోగం బాధ్యతగా చేస్తూ విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ఈ దేశంలోనే కాదు ప్రపంచంలోనే నంబర్ 1గా నిలబెట్టినటువంటి ఉద్యోగుల గురించి ఏం మాట్లాడుతున్నాడు? ఇవాళ ఉద్యోగుల మీద అక్కసు వెళ్ళగక్కటం, వార్నింగ్లు ఇవ్వడం, వాళ్ళకి తన పనితనం ఏమో ఇక్కడ కనపడట్ల. తెచ్చిన ఒక కొత్త వ్యవస్థ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి 92 కంపెనీలతో ఒప్పందాలలో భాగమైనటువంటి కంపెనీలు ఇప్పుడు వస్తుంటే తెలుగుదేశం స్టిక్కర్లు, కూటమి పార్టీ యొక్క స్టిక్కర్లు. ఇక్కడికి అదానీ డేటా సెంటర్లో భాగంగా గూగుల్ వస్తుంటే అదానీ పేరు తీసేస్తాడు, గూగుల్ అని పెద్ద పెద్ద ప్రచార అక్షరాలు వేసుకుంటాడు.